ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారంటూ జడ్పీటీసీ అసంతృప్తి. జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి అధికారులు కనీసం గ్రామాల్లో ఉన్న ఎంపీపీ కానీ సర్పంచులు కానీ ప్రోటోకాల్ లేదంటున్నారు. జడ్పీటీసీ ఇప్పటికైనా ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని గుర్తించాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో వేగవరం సర్పంచ్, తాడివాయి సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా విలేకరులందరి ముందు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, జంగారెడ్డి మండలంలో గత 10 డేస్ నుంచి కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుంది. మేము ప్రజాప్రతినిధులుగా జంగారెడ్డి మండలంలో ఎలక్ట్ అయి ఉన్నాం. సర్పంచ్గా కానీ ఎంపీటీసీ కానీ అందరూ ప్రజాస్వామ్యంలో మేము కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులమే. ప్రజలు సేవ చేయడం కోసం మాకు కూడా ప్రజలు అధికారం ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ధనంతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం తప్ప ఏ ఒక్క సొంత డబ్బులతో మనం చేయం. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆర్టీసీలో బస్సు ఓపెన్ చేశారు. ఆర్టీసీ బస్సు అనేది ప్రజల ధనంతో కొన్న బస్సు. అది దాన్ని ఓపెన్ చేసేటప్పుడు మినిమం ప్రోటోకాల్ మెయింటైన్ చేయలేదు అధికారులు, ఆర్టీసీ డిఎం గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇరిగేషన్లో ఒక కార్యక్రమం జరిగింది గత వారం రోజుల క్రితం. ఆ కార్యక్రమానికి కూడా ప్రజాప్రతినిధులైన మమ్మల్ని ఎవరిని కూడా అధికారులు ఆహ్వానించలేదు. మీ అధికారులందరికీ సూచిస్తున్నాను, మేము దీని మీద కలెక్టర్కి ఫిర్యాదు చేయడమా లేదా పోరాటం చేద్దామా అనేది ఒక ఆలోచన ఉన్నాం. దీని ఫస్ట్ స్టెప్లో పత్రికా ముఖం ద్వారా, విలేకరుల ద్వారా మీ అధికారులందరికీ తెలియజేస్తున్నాను. నిన్న మా జిల్లా పరిషత్ సంబంధించి ఒక రోడ్డు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి కూడా ఒక రోడ్డు శంకుస్థాపన చేశారు. దానికి సంబంధించి అటు గురవాయిగూడెం సర్పంచ్ గారిని కానీ, ఇటు వేగవరం సర్పంచ్ గారిని కానీ, అటు గురవాయిగూడెం ఎంపీటీసీ గారిని కానీ, ఇటు వేగవరం ఎంపీటీసీ గారిని కూడా ఆహ్వానించలేదు. అదేవిధంగా మా ఎంపీపీ గారిని కానీ, జడ్పీటీసీ నన్ను కానీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన ఎవరు చేసినా ప్రజాసేవే. By the people, for the people, to the people. ప్రజాస్వామ్యంలో మీకు ఎలాగైతే మొన్న ఓటు హక్కు ద్వారా తెలుగుదేశం ప్రభుత్వానికి తీర్పు ఇచ్చారో దాన్ని మేము 100% శిరసా వహిస్తున్నాం. ప్రజల తీర్పుని ఎవరైనా శిరసా వహించాలి. అదేవిధంగా మేము గత 2 సంవత్సరాల నుంచి, 2.5 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా కంటిన్యూ అవుతున్న మమ్మల్ని కూడా అధికారులు పరిగణలో తీసుకుని అందరినీ కూడా ఆహ్వానించి ఈ ప్రజాసేవలో అందరినీ భాగస్వామ్యులు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇదే ఒరవడి కొనసాగితే, ఇది ఫస్ట్ మీకు అందరికీ తెలియజేస్తున్నాం సభాముఖంగా, ఇరిగేషన్ అధికారులకి, ఆర్టీసీ అధికారులకి, పిఆర్ అధికారులకి, ఎన్ఆర్జీఎస్ అధికారులకి. ఎందువల్లంటే ఇప్పటివరకు ఈ 4 డిపార్ట్మెంట్లకు సంబంధించిన కార్యక్రమాలు జరిగినాయి.
ఇదే ఒరవడి కొనసాగిస్తే నెక్స్ట్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. అదే ఒరవడి ముందుకు వెళ్తే దీన్ని ఆందోళన కూడా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ అధికారులందరికీ హితవు చేస్తున్నాను. మా అభ్యర్థన అనుకోండి, అంతే తప్ప ఇది వేరేం కాదు. నేను గత ప్రభుత్వంలో ఈ మండలంలో మండల పరిషత్తులో గ్రాంట్ ఉంటే అన్ని పార్టీలకి సమాన పద్ధతిలో పంచాను. నేను ఎంపీటీసీల్లో వేరే పార్టీ ఎంపీటీసీలు కూడా మేము గ్రాంట్ ఇచ్చిన సందర్భం ఉంది. అందరు సర్పంచులను కలుపుకుని ఏ కార్యక్రమం జరిగినా ముందు మేము కమ్యూనికేషన్ చేయమని అధికారులకు సూచించేవాడిని. ఆ గ్రామంలోకి వెళ్ళాలి అంటే ఆ పార్టీ వేరే పార్టీ ఉన్నా కానీ అధికారులు సూచించిన సందర్భం ఉంది. అదేవిధంగా మండల పరిషత్తులో ఫండ్స్ని కూడా మేము చక్కగా వేరే పార్టీ నుంచి ఎలక్ట్ అయిన నలుగురు ఎంపీటీసీలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇదంతా మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే అధికారులందరికీ గత ప్రభుత్వంలో మేము చేసిన సబ్జెక్ట్ ఇది బాబు, మీరు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక అధికారులందరూ హితవు పలికి ఇక నుంచైనా కానీ ప్రోటోకాల్ ఉల్లంఘన చేయకుండా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులందరినీ కూడా భాగస్వామ్యం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఆ బాధ్యత నీదే. రాక్షస్వామికి ఎవరెవరు చూసి
అలా కట్ చేసుకుని వేసుకుంటావా? ఆ లోగో ఇందాక యాడ్ చేయొచ్చా? ఓకే.
ఏదో సెట్టింగ్ చేస్తారు.